హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Swarna sri's gardening. ఈరోజు సపోటా మొక్క గురించి చెప్తానండి. నేను తెలుసుకున్నది ఏంటనేది అంటే, నాకు ఈ మొక్క తీసుకొచ్చి నేను నాకు తెలిసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. ఎవ్రీ ఇయర్ పూత వస్తుంది కానీ కాయ నిలబట్టల. అయితే నేను కొంచెం దీని గురించి రీసెర్చ్ చేశాను అనమాట. మనం చూస్తూ ఉంటాం కదండి మొక్కల గురించి ఎలా పెంచాలి ఏంటని. కొంచెం రీసెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఇది మన మెయిన్ మొక్క ఉంటుంది కదా, ఇది చూసారా? ఇదేమో ఇదిగోండి ఇలాగా సైడు చిన్న చిన్న ముళ్ళు కొమ్మల్లాగా వస్తుంది కదా, ఇదేమో అసలు మొక్క. ఈ పై ఈ సైడుకున్నదేమో పువ్వు వచ్చిందేమో గ్రాఫ్టెడ్ మొక్క అనమాట. అదిగోండి ఆ రెండు చీలిక కనిపిస్తుందా మీకు? ఇటువైపు ఉన్నదేమో, కుడివైపు ఉన్నదేమో మెయిన్ మొక్క. ఇప్పుడు నేను చూపించేదేమో అంటుకట్టిన మొక్క. అంటే మనకి ఆల్రెడీ ఫ్లా కాయలు ఉన్న చెట్టుతో అంటుకడతారు కదండి, అది ఇటువైపు ఎడమ వైపు ఉన్న కొమ్మ అనమాట. ఇప్పుడు నాకు ఈ మెయిన్ కొమ్మలో ఒక నాలుగు వచ్చేసినాయి అండి. ఇప్పుడు దానివల్ల ఈ దీనికి బలం సరిపోవట్లా, అంటే ఇది ఏపుగా ఎదిగిపోతుంది. అంటే నేనేమంటున్నా అంటే నా అంటే ఆల్రెడీ నాకున్నది ఇది ఒక్కటే అనమాట గ్రాఫ్టెడ్ మొక్క. నేను గార్డెన్లోకి తెచ్చుకుంది గ్రాఫ్టెడ్ ఒక మొక్క ఒకటే. అంటే ఇంట్లో అందరికీ సపోటా అంటే ఇష్టమని నేను ఓన్లీ సపోటా ఒకటే తెచ్చుకున్నా. అయితే ఇది ఎవ్రీ ఇయర్ అసలు ఆ పూత చూడండి, ఆ పూత కనుక నాకు మొత్తం వస్తే ఒక వంద కాయల దాకా అవుతాయండి. కానీ పూత రాలిపోవట్లేదు, అలా ఎండిపోతుంది అనమాట. అంటే బలం సరిపోవట్లేదు దానికి. అయితే నేను కొంచెం చూసాను అనమాట. చూడండి ఆ చీలిక గమనిస్తున్నారు మీరు? అది చీలిక దగ్గర నుంచి ఎడం వైపు ఉన్నదేమో గ్రాఫ్టెడ్ మొక్క, కుడివైపు ఉన్నదేమో మెయిన్ మొక్క. మన సీడ్తో వచ్చిన మొక్కకి ఇలాగ అంటుకడతారు కదండి, తెలుసు కదా అంటుకట్టే విధానం అందరికీ. అయితే ఇప్పుడు ఏమైందంటే నాకు ఈ కొమ్మలు ఉంచకూడదని తెలిసింది. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ నాలుగు కొమ్మల్ని కట్ చేసేసాను. అంటే అంత లావు కట్టర్ నా దగ్గర లేదు, నేను చాకుతోటి కోసి తీసేసానండి. దానివల్ల దీనికి బలం సరిపోదంట. మొత్తం బలం ఇదే తీసుకొని ఏపుగా ఎదిగిపోతుంది. నా ఉన్న మొక్కలన్నింటిలో ఇదే బాగా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళిపోతుంది అనమాట పొడుగ్గా. చూడండి ఆ కొమ్మ నిండా ఎంత పోతుందో మీకు ఇంకో వైపు నుంచి చూపిస్తాను. ఎంత హైట్ పెరిగిపోయిందంటే అది చూడండి, చెట్టు నుండి ఎంత పోతుందో. కానీ పింద పడట్లేదు అనమాట. పువ్వు అలా వచ్చి పువ్వు విప్పుకుంటుంది. చూడండి ఎంత హైట్ పెరిగింది అది కొమ్మ. నేనేమనుకున్నా చక్కగా హెల్తీగా మొక్క పెరుగుతుంది కదా, ఏపుగా బాగుంది మొక్క, ఫ్రెష్గా ఉంది, మంచి హెల్తీ మొక్క అనుకుంటున్నాను. కానీ ఈ విషయం నాకు తెలియలే. ఇంక నేను తెలుసుకున్నాండి. అంటే మన సీనియర్ గార్డెన్స్కి అయితే తెలుసుద్ది, కానీ మీరు కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది ఒకటి గమనించండి. గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకున్నప్పుడు మనం మెయిన్ కొమ్మని కట్ చేసేసుకొని అసలు కొమ్మ ఈ గ్రాఫ్టెడ్ మొక్కని ఎదగనివ్వాలి. అదిగోండి పూత చూడండి ఎంత ఉందో అసలు. పూత అసలు బోల్డ్ వస్తుంది, పూత చాలా పూతుంది. చూడండి మీకు ఇటు నుంచి చూపిస్తున్నాను. ఈ కొమ్మ చూడండి, దాని చెట్టు దాని నుండి ఎంత పోతుందో. ఆ కొమ్మ చూడండి ఎంత హైట్ పెరిగిపోయిందో.
దాని ఆకులు డిఫరెంట్గా ఉన్నాయి, దీని ఆకులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు గమనించారా? చూడండి, అది మెయిన్ మొక్క ఎంత స్ట్రైట్గా వెళ్ళిపోయింది అలా పొడుగ్గా. ఇదిగోండి, ఇదేమో మన అంటుకట్టిన మొక్క, అంటే ఫ్రూటింగ్ ఇచ్చే కొమ్మ. ఈ కొమ్మని దానికి అంటుకట్టారు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని కోసి ఈ కొమ్మల్ని మనం కట్ చేసేసుకుందాం. చూడండి అసలు ఎంత పోతుందో. ఇవన్నీ నిలబడితే ఎన్ని కాయలండి మనకు చక్కగా. ఇప్పుడు ఆ కొమ్మల వల్ల దీనికి బలం సరిపోవట్లేదని నేను కొంచెం తెలుసుకున్న దాంట్లో నాకు తెలిసింది. మీకు ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా పాత వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికన్నా ఈ అనుభవం జరిగిందా? నాకైతే నాకైతే అసలు నేను తెలియదండి, నాకు నేను తెలుసుకున్నాను. ఎందుకంటే ఫ్లవరింగ్ వస్తుంది కానీ ఏంటా కాయలు నిలబట్టలేదని చెప్పి నేను చూసి అదిగోండి నేను కొమ్మలు కట్ చేస్తున్నాను. నా దగ్గర అంత పెద్ద కట్టర్ లేదండి, అందుకే నేను చాకుతోటి కోసేసాను. చూడండి, ఆ కొమ్మలు అలా కట్ చేసిన తర్వాత పైన పేడ ముద్ద కానీ ఎర్రమట్టితో కానీ మనం అలా కవర్ చేసేసుకుంటా అలా గుప్పిడితో అలా మూసేస్తే మనకు మొక్క పాడవదనమాట. అంటే కట్ చేసింది మనకి ఎండకి ఎక్స్పోజ్ అయ్యిద్ది కదా. నేను ఎర్రమట్టి ముద్ద పెట్టాను, నేను అది వీడియో తీయలేదు, ఎప్పుడైనా ఫోటో తీసి పెడతాను. అదిగోండి అలా కప్పేసేయాలి కొమ్మలు అలాగా ఎండకి ఎక్స్పోజ్ అవుతాయి కదా మనం కట్ చేసిన తర్వాత. అప్పుడు మనం ఏదన్నా పేడ ముద్ద కానీ ఎర్రమట్టి ముద్ద కానీ వాటితో కవర్ చేసేయాలన్నమాట. అప్పుడు మొక్క పాడవదు. చూడండి ఈ కొమ్మ చూడండి, ఇప్పుడు మొత్తం అసలు ఆ పూత చూడండి, మీకు కనిపిస్తుందా? పూత చూడండి ఎంత ఉందో. ఇప్పుడు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం దీనికి కొంచెం బోన్ మీలు అది ఇచ్చి మనం ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు ఎదుగుదల ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం. నాకు తెలిసి ఈసారి ఫ్లవరింగ్ నిలబడకపోయినా నెక్స్ట్ ఇయర్కి నేను మళ్ళీ ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను రెడీ చేసుకుంటా. చూడండి కొమ్మలన్నీ కట్ చేస్తా, నాలుగు కొమ్మలు వచ్చినాయండి మొత్తం కొమ్మలన్నీ కట్ చేస్తా. మనం ఎందుకు తెచ్చుకుంటామండి? ఆ ఫ్రూట్స్ కోసమే కదా. మనం వీటిని ఎదగనిస్తే మనకు అవి రావు కదా. మనం టెర్రస్ గార్డెన్ మీద ఏదో కాయలు కాపించుకోవాలని చెప్పి తీసుకొస్తాం కదా, మనకు ఆ ఫ్రూట్స్ రానప్పుడు ఈ కొమ్మలు వేస్ట్ కదా. కట్ చేసేసి పక్కన వేస్తానండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి సపోటా మొక్కకి ఎంత మొగ్గుందో అసలు. ఓకేనండి, నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్తి అనిపిస్తే వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్, హ్యాపీ గార్డెనింగ్.